పూర్వం భీమసేనుడు అని ఎంతో ధర్మాత్ముడైన ఒక రాజు ఉండేవాడు. అతని పాలనలో రాజ్యం ఎంతో సుభిక్షంగా ఉండేది. కానీ అనుకోకుండా ఒకసారి కరువు సంభవించి రాజ్యంలో నీటి కొరవ ఏర్పడింది. దాంతో రాజ్యంలోని ప్రజలందరూ రాజ్యం విడిచి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. ఇది విన్న రాజు ప్రజల క్షేమం కోసం నీటి ఊట బాగా ఉండే ప్రదేశాన్ని వెతికించి ఒక బావి తవ్వించాడు. అదృష్టవశాత్తు ఆ బావిలో నీరు బాగా చేరేది. ఎంత నీరు తీసినా మళ్ళీ నిండుగా వచ్చేసేది. దాంతో ఆ రాజు ఆ బావిలోని నీటిని పంట పొలాలకు మళ్లించి పంటలు పండించే ఏర్పాటు కూడా చేశాడు. నిండుగా ఉన్న ఆ బావి నీటిని ఉపయోగించుకొని ఆ రాజ్య ప్రజలు ఎంతో సంతోషంగా ఉండేవారు. ఇది ఇలా ఉండగా ఒకసారి ఒక దూడ పశువుల కాపరి కాపు కాస్తున్న గుంపు నుండి బయటికి వచ్చి నీటి కోసం ఆ బావిలో మూతి పెట్టి తాగుతూ ఉండింది. అలా త్రాగుతూ ఉండగా పొరపాటుగా ఆ బావిలో పడి చనిపోయింది. ఆ పశువుల కాపరి వచ్చి చూసి కాపాడే లోపలే ఆ దూడ చనిపోయింది. ఇప్పుడు అక్కడికి చేరిన ప్రజలు ఇలా మాట్లాడడం మొదలుపెట్టారు. ఆ దూడ చేతగానితనం వల్లే ఆ దూడ బావిలో పడి చనిపోయింది. ఈ హత్యాపాతకం ఆత్మహత్యా పాతకంగా మారింది అని మాట్లాడడం మొదలుపెట్టారు. కానీ కొంతమంది లేదు, అది చిన్న దూడపిల్ల, దానికి అంత జ్ఞానం ఉండదు, కాబట్టి ఈ హత్యాపాతకం గోవుల కాపరి ఖాతాలోనే పడుతుంది అని అంటారు. దాంతో గోవుల కాపరి ఇలా అంటాడు, గోవుల గుంపులో చాలా ఆవులే ఉన్నాయి, నేను ఎన్నింటినని చూసుకోను, పైగా ఇప్పటికే వాటికి రెండుసార్లు నీరు కూడా తాగిపిచ్చాను, అయినా అది మళ్ళీ నీటి కోసం వస్తుందని నేను ఎలా అనుకోగలను? అది పొరపాటుగా చనిపోతే నా వల్ల ఎలా అవుతుంది? నేను ఎన్ని ఆవులనని కాపలా కాయను? ఏమైనా దోషం ఉంటే అది యజమానిదే అవుతుంది కానీ నాది కాదు అంటూ అన్నాడు ఆ గోవుల కాపరి. ఆ గోవుల కాపరి మాటలు విన్న యజమాని ఇలా అంటాడు, నేను గోవు కాపలాదారుణ్ణి నమ్మి నా గోవులన్నీ అతని చేతిలో పెట్టాను, కాబట్టి ఆ గోవులన్నింటి బాధ్యత అతనిదే, నాదెలా అవుతుంది? కానీ ఒకవేళ అతనిది కాదు నాదే కాదు అంటే ఇక ఈ పాపం బావి తవ్వించిన మహారాజుదే అవుతుంది అని అంటాడు.
ఈ మాటలన్నీ మహారాజు వరకు చేరాయి. దాంతో మహారాజు ఇలా అంటాడు, నేను రాజ్య ప్రజల క్షేమం కోసం, పంట పొలాలు పండడం కోసం ఆ బావి తవ్వించాను. నేను మంచి కోసం చేశాను. అనుకోకుండా గోవు పడిపోతే దాంట్లో నా దోషం ఏముంది అని అంటాడు మహారాజు.
ఇంతకీ ఇప్పుడు ఈ గోహత్యా పాపం ఎవరిది, పరిహారాలు ఎవరు చేసుకోవాలి అని ప్రశ్న అలాగే ఉండిపోవడంతో మహారాజు పండితుల వారిని పిలిపించారు. పండితులు అన్నింటినీ విని బావిని చూసి ఇలా సమాధానం చెప్తారు. మహారాజా, ఈ గోహత్య పాపంలో సగం మీకే వర్తిస్తుంది. ఎందుకంటే మీరు బావినైతే తవ్వించారు కానీ బావికి ఎత్తుగా కాపలా గోడ కట్టించలేదు. మీరు వ్యవసాయానికి నీరు మళ్లించాలి అనే ఉద్దేశంతో అలాగే వదిలేశారు, కాపలా గోడ కట్టించలేదు. ఈ కారణంగానే వంగి నీరు తాగుతూ ఆ దూడ చనిపోయింది. ఇందుకు సగం కారణం మీదే. మిగిలిన సగం పాపం మిగిలిన ముగ్గురికి పంచబడుతుంది. మహారాజా, మీరు గోహత్య పాపానికి పరిహారాలు చేసుకోవాలి. లేదంటే రాజ్యం ఇంకా సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది అని అంటాడు పండితుడు.